నమస్తే అండి, welcome to Netitharam maguva channel. Friends, నేనైతే ఇక్కడ పాత బట్టలు ఉంటాయి కదా, ఆ బట్టలతో రీయూజ్ చేస్తున్నాను. అది సూది దారం లేకుండానే. ఈ డ్రెస్ అయితే మా అమ్మాయి వేసుకోవట్లేదు. ఈ డ్రెస్సు పాత డ్రెస్ అన్నట్టు, మరీ పాతదైతే కాదు, కొంచెం గట్టిగా ఉన్న డ్రెస్సే తీసుకోవాలి ఇట్లాంటివి మనం యూజ్ చేసేటప్పుడు. సో ఇక్కడ మనకి సూది దారము అవసరం లేకుండా రీయూజ్ చేస్తున్నాము, కానీ చూడడానికి కూడా చాలా బాగుంటుంది ఇది. ఇక్కడైతే నేను తాంబాలాన్ని తీసుకున్నాను షేప్ కోసమని. దాని చుట్టూ అయితే ఇట్లా ఒక లైన్ గీసుకున్న 3 ఇంచెస్ గ్యాప్ వచ్చేలాగా. తర్వాత మళ్ళీ తాంబూలం చుట్టూ కూడా ఒక లైన్ అనేది గీసుకుంటున్నా. ఇట్లా గీసుకున్న తర్వాత మళ్ళీ వీటికి కటింగ్స్ అనేది ఇచ్చుకోవాలి. ఇట్లా చుట్టూ కటింగ్స్ ఇవ్వాలి. ఇక చుట్టూ కటింగ్స్ ఇచ్చిన తర్వాత ఈ కటింగ్స్ ఇచ్చిన వాటిని అన్నింటిని ముడులేసుకుంటూ పోవాలి. మొత్తం వేసి ఒక 3 మట్టుకు వేయకుండా వదిలేయాలి. ఇక్కడ నాకు ముళ్ళని వేసుకోవడం అయిపోయింది. తాంబూలాన్ని కూడా తీసేసిన. ఇక్కడ చూసారు కదా, 3 అనేది నేను వేయకుండా అట్లే వదిలేసిన. ఈ 3 ఎందుకు వదిలేసినామంటే దీంట్లో నుండి మనము పాత బట్టలన్నీ దీంట్లోకి పెట్టుకోవడానికి అన్నట్టు. ఇట్లా మనము ముడ్లు వేసుకుంటే ఏంది మనకి యూజ్ అంటే, ఇప్పుడు ఎప్పుడైనా మనం పిండుకోవాలంటే ఈ 2-3 ముళ్ళు ఇప్పుకొని బట్టలన్నీ తీసి మళ్ళీ పిండుకొని ఎండిన తర్వాత మళ్ళీ ఇట్లనే పెట్టుకొని ఆ 3 ముళ్ళను ముడేసుకుంటే సరిపోతుంది. ఫ్రెష్గా మనం పిండుకున్నట్టు ఉంటుంది, మనకు కుట్టాల్సిన పని లేదు, ఈజీగా అయిపోతుంది ముడి అనేది. ఇట్లా సూది దారంతో పని లేకుండా ఏవైనా మీ ఇంట్లో గట్టి పాత బట్టలు ఏవైనా ఉంటే ఇట్లా చేసుకోవచ్చు. నా ఐడియా మీకు నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి. చూడండి ఎంత బాగుందో. ఇది సోఫా సెట్లో పెట్టుకోవచ్చు, పిల్లలకి దిండులా కూడా యూజ్ చేయొచ్చు. చూడడానికి చాలా బాగుంది కదా, మెత్తగా ఉంటుంది, చూడడానికి కూడా బాగుంటుంది. అలాగే ఇంకోటి ఇది పిల్లోని కూడా నేను ఇక్కడ తయారు చేసాను. అంటే ఒకే డ్రెస్ అండి, చాలా పెద్దది అది, లాంగ్ ఫ్రాక్ కాబట్టి నాకు ఒకే డ్రెస్లో రెండు అయితే తయారు చేస్తున్నాను. ఇది లాంగ్ ఫ్రాక్ కాబట్టి ఒక సైడ్ జాయింట్ వచ్చింది, మిగతా 3 సైడ్లు అయితే నేను ఇట్లా కటింగ్స్ ఇస్తున్నాను. ఇప్పుడు దీంతో కూడా మనము సూది దారం లేకుండానే మనము మెత్త చేసుకోవచ్చు. అందరికీ తెలుసండి మెత్త అంటే ఇక మనం పాత బట్టలు ఉంటే అలా అన్నీ కుక్కేసుకొని సూదారంతో కుట్టేస్తాము. ఇక్కడ ఏంటి అంటే సూదారం అవసరం లేకుండా నేను ఇలా వాడుతున్నా అన్నట్టు. నా ఐడియా నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. ఇక నేనైతే 3 సైడ్లు కటింగ్ ఇచ్చేసుకొని అన్ని ముళ్ళేసుకుంటున్నా. ఇంకా పిల్లలు అయితే మనం రెడీ చేసుకున్నాము. కావలసినప్పుడు ఈ బట్టలన్నీ పిండుకోవచ్చు, ముళ్ళిప్పుకొని మళ్ళీ ముళ్ళు వేసుకోవడానికి కూడా మనకి ఈజీగా ఉంటుంది. ఇలా రెండు అయితే చేసుకో.